ప్రియమైన భగవద్బంధువులందరికీ నమస్కారం.
నమస్కారం.
చాలామందికి ఒక అపోహ ఉంటుందన్నమాట. ఈ యొక్క భక్తి మార్గం కానీ జ్ఞాన మార్గం కానీ ఇవన్నీ తెలుసుకోవడానికి ఎప్పుడో రిటైర్ అయినాక తెలుసుకోవచ్చు కదా, లేకపోతే అన్నీ మన యొక్క బాధ్యతలన్నీ అయిపోయినాక తెలుసుకోవచ్చు అని అనుకుంటారనమాట. కానీ మొక్కై వంగనిది మానై వంగదు అనేటువంటి సామెత ఉంది కదా. కాబట్టి దానికి మనకి Bartruhari సుభాషితాల్లో ఏం చెప్తారనంటే, యావత్ స్వస్థమిదం శరీరమరుజం యావచ్చ దూరే జరా యావచ్చేంద్రియ శక్తి అప్రతిహతం యావత్ క్షయో నాయుష ఆత్మశ్రేయసి తావదేవుష కార్య ప్రయత్నో మహాన్ సందీప్తే భవనేతు కూపకననం ప్రత్యుద్యమ అంటారనమాట. అంటే మనం అట ఈ మార్గంలోకి ఎప్పుడు రావాలంటే యావత్ స్వస్థమిదం శరీరమరుజం అంటే ఈ యొక్క శరీరంలో మంచి స్వస్థతగా ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, యావత్ స్వస్థమిదం శరీరమరుజం యావచ్చ దూరే జర అంటే మన యొక్క ముసలితనం, జర అంటే ముసలితనము రాకముందే, అంటే చాలా దూరంగా ఉన్నప్పుడు, చాలా దూరం అంటే అది ఎప్పుడో మనకు అరవై సంవత్సరాలకు అనుకో ఒక ఓల్డ్ ఏజ్, కాబట్టి మనం ముప్పై నలభైలోనే రావాలన్నమాట. యావచ్చ దూరే జర యావచ్చేంద్రియ శక్తిర ప్రతిహతం అంటే మన ఇంద్రియాల్లో శరీరంలో శక్తి మంచిగా ఉన్నప్పుడే యావశక్తిర ప్రతిహతం ఏంది యావస్వస్థమిదం శరీరమరుజం యావచ్చ దూరే జర యావశక్తి ప్రతిహతం. తర్వాత యావక్షయోన ఆయుష అంటే ఆయువు క్షీణించకముందే అప్పుడు మనం రావాలన్నమాట. లేకపోతే ఎట్లుంటుందటంటే సందీప్తే భవనేతు కూపకననం ప్రత్యుద్యమ అంటాడనమాట. అంటే కూపస్థమండుకం అంట, అంటే ఏంది బావిలో కప్పు అంటాం కదా. అంటే ఈ యొక్క బావి ఇప్పుడు ఇల్లు ఏదైనా సందీప్తే భవనేతు అని అంటే ఇల్లు భవనము తగలబడుతూ ఉందనుకో, అప్పుడు మనము బావి తీయటానికి పోతే అది ఎట్లుంటుంది, నీకు వచ్చి అది తవ్వి నీళ్ళన్నీ వచ్చేసరికి ఈ లోపల ఇల్లు తగలబడిపోద్ది అనమాట. అట్లనే నువ్వు ఎప్పుడో ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత ఏదో చేద్దాము అనుకుంటే ఏదో కా ఏదో పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది, ఆ మంది మాత్రం ఆ యమభటులు ఏదో లాక్కపోతా ఉంటారు అనమాట. కాబట్టి మనకి భర్తృహరి చెప్పేది ఏంటంటే ఇక్కడ యావస్వస్థమిదం శరీరమరుజం యావచ్చ దూరే జర యావచ్చేంద్రియ శక్తిర ప్రతిహతం యావక్షయోన ఆయుష ఆత్మశ్రేయసి తావదేవ విదుష ప్రయత్నో మహాన్ అంటే బాగా అప్పుడు ప్రయత్నం చేయాలండి. సందీప్తే భవనేతు కూపకననం ప్రత్యుద్యమ కీదృశ. ఇల్లు తగలబడతా ఉంటే అప్పుడు బావి తవ్వటానికి పూనుకుంటే దానివల్ల ఉపయోగం ఏముంది అని చెప్తున్నారు అనమాట.
కాబట్టి మనకి ఇదే కాదు, ఎక్కడైనా చెప్పేటప్పుడు ఫస్ట్ విషయం చెప్తారు, కింద ఉపమానం చెప్తారు, లేకపోతే ఫస్ట్ ఉపమానం చెప్తారు, కింద విషయం చెప్తారు, ముఖ్యమైన ఆ సబ్జెక్ట్ ఏందో. ఇప్పుడు ఒక వేమన పద్యం ఉందనుకోండి, ఉప్పు కప్పు రంబునొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ నిర్వయమ. ఇప్పుడు ఈ కింద ఏం చెప్తున్నాడు? పురుషులందు పుణ్య పురుషులు వేరయా అని చెప్పడానికి ఉపమానం ఏం చెప్తున్నారు? ఉప్పు కప్పూరం తెల్లగే ఉంటాయి రెండు కూడా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడ వేరు. అంటే దీని యొక్క ఫీచర్స్ లక్షణాలు వేరే ఉంటాయి, దాని లక్షణాలు కప్పూరం లక్షణాలు కప్పూరానికే ఉంటాయి, ఉప్పు యొక్క లక్షణాలు అట్నే పుణ్యపురుషుడి యొక్క లక్షణాలు వేరే ఉంటాయి, పాపాత్ముల యొక్క లక్షణాలు వేరే ఉంటాయి అన్నమాట. పురుషులందు పుణ్య పురుషులు వేరయా అంటే అదనమాట. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆలుగడ్డ కానీ కోడిగుడ్డు కానీ ఉడకబెట్టామనుకోండి, తర్వాత అది చల్లారిన తర్వాత తీసి పక్కకు పెట్టాము, ఒక గంట తర్వాత ఆ ఆ ఉడికిన ఆలుగడ్డ పక్కన పచ్చిది పెట్టామనుకోండి, రెండు ఒకలాగే కనపడతాయి. లేకపోతే ఎగ్ అయినా అంతే, ఒక ఉడకబెట్టిన ఎగ్ పక్కన ఇంకో మంచి మామూలుగా పచ్చిది పెట్టామనుకోండి, ఒకలాగే కనపడతాయి. కానీ ఇది ఉడికింది ఏంది, మనం పట్టుకొని ఇట్లా అంటే సాఫ్ట్గా ఉంటుంది ఆలుగడ్డ కానీ ఏదైనా. మరి అదే అది ఉడకంది పచ్చిది ఎట్లుంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట. అట్లనే ఈ యొక్క పెద్దవాళ్ళ హృదయం, ఈ యొక్క సాధనలు, భక్తి సాధనలు, జ్ఞాన సాధనలు, యోగ సాధన, ఇవన్నీ చేసినటువంటి వాళ్ళ యొక్క హృదయము పచనమయ్యి మృదువుగా మార్దవంగా ఉంటుందన్నమాట. అట్లా అందుకు మనం ఇది చేయాలన్నమాట. అందుకే మనకి భగవంతుడిని పొందడానికి విభిన్నమైనటువంటి మార్గాలు చెప్పారన్నమాట. భక్తి యోగము, జ్ఞానయోగము, కర్మయోగము, హఠయోగము, ఈ విధంగా విభిన్నమైనటువంటి మార్గాలను చెప్పారు. మనం ఈరోజు భక్తి యోగాన్ని చూసుకున్నట్లయితే మనకి శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, దాస్యం, వందనం, సఖ్యం, ఆత్మనివేదనం అని తొమ్మిది రకాల భక్తి చెప్తున్నారు అన్నమాట. శ్రవణం అంటే భగవంతుని గురించి శ్రవణం చేయాలన్నమాట. ఫస్ట్ ఏం చేయాలి? శ్రవణం. Bhagavatam లో శుకమహర్షి ఏం చేశాడు? శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి ఏం చేశాడు? పరీక్షిత్ మహారాజు భాగవతం చెప్తా అంటే ఈయన ఏం చేశాడు? శుకమహర్షి భాగవతం చెప్తా అంటే పరీక్షిత్ మహారాజు శ్రవణం చేశాడు అనమాట. ఆ ఏడు రోజుల్లో శ్రవణం చేసేసి ఆయన ముక్తిని పొందాడు అనమాట. అట్లా ముందు భగవంతుడి గురించి వినాల, శ్రవణం. తర్వాత కీర్తనం. ఇప్పుడు ఒక రామదాసు, అన్నమయ్య, త్యాగరాజు వీళ్ళందరూ ఏం చేశారు? భగవంతుడిని కీర్తిస్తూ కీర్తిస్తూ ఆయన ముక్తి పొందారనమాట. శ్రవణం, కీర్తన, స్మరణం. తర్వాత ఆయన్ని స్మరిస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు నారాయణ, నారదుడు ఏం చేస్తాడు? నారాయణ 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 అని స్మరిస్తూ ఉంటాడు. అట్లనమాట. ఎప్పుడు ఎల్లవేళ భగవన్నామాన్ని స్మరించాలన్నమాట. ఆ శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం అంటే ఆయనని పాదాలని సేవించుకోవాలన్నమాట, ఆంజనేయ స్వామి లాగా.
తర్వాత అర్చనం, ఆయన్ని ఎప్పుడు అర్చిస్తూ ఉండాలా. తర్వాత దాస్యం, తర్వాత సఖ్యం. సఖ్యం అంటే స్నేహం. అర్జునుడు ఏం చేశాడు? అర్జునుడు కానీ కుచేలుడు వాళ్ళిద్దరు ఏంది సఖ్య సఖ్యభక్తి అనమాట అది.
Krishna.
తర్వాత ఆత్మనివేదనం అంటే తను తాను భగవంతుడికి సమర్పించుకోవడము. ఇక నేను నీ నీ నీలో నేను ఎందు అంటారు కదా, ఇప్పుడు ఆయన పేరేంది, ఈ భక్తి యోగ భక్తి వేదాంత ప్రభుపాద ఏదో చెప్తారు కదా. తర్వాత చైతన్య మహాప్రభు, వీళ్ళందరూ ఏంది వాళ్ళు కంప్లీట్గా భగవంతుడికి సరెండర్ అయిపోయి జీవితాన్ని గడిపారు అనమాట. అట్లా భగవంతుణ్ణి ఈ విధంగా తొమ్మిది విధాలు నవవిధ భక్తులు అంటారు కదా, ఏదో విధ ఏదో ఒకదాన్ని పట్టుకొని ఇది చేయొచ్చు అనమాట. ఇంకా మనం చూసినట్లయితే మన శాస్త్రాల్లో మాతృభక్తి అంటారు. ఇప్పుడు రామకృష్ణ వారు ఉన్నారనుకో, ఆ కాళికామాతని ఎలా పూజించారు? అమ్మ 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 అని ఆయన అలా పూజించారు అనమాట. పితృభక్తి అంటారు అనమాట. పితృభక్తి అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు అనుకో, ఆయన ప్రభు తండ్రి ప్రభు అని ఆయన అలా పూజించారు. తర్వాత ఈ మధుర భక్తి అంటారు అనమాట. మధుర భక్తి అంటే ఏంటంటే ఇప్పుడు మీరాబాయి ఉంది కదా, మరి మీరాబాయి అంటే ఒక ప్రియుడిలాగా భర్తలాగా ఆ విధంగా పూజించడం అనమాట, మధుర భక్తి అంటారు అనమాట. తర్వాత సఖ్యభక్తి చెప్పుకున్నాం ఇందాక, కుచేలుడు అర్జునుడు. ఈ విధంగా మనం చూసినట్లయితే వి విభిన్నమైనటువంటి భక్తి మార్గాలు ఉంటాయి. మనం భగవద్గీతలో కూడా మనం చూసినట్లయితే చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాస అర్ధార్థి జ్ఞానీచ భరతర్షభ అని చెప్తారనమాట. ఏడో అధ్యాయం ఉంటుంది. నాలుగు విధాలైన భక్తులు నన్ను పూజిస్తున్నారు. చతుర్విధ భజంతే మాం జనాః సుకృతినో అర్జున. ఆర్తో ఆర్తుడు, ఆర్తుడు అంటే ఏంటి? ఒక బాధల్లో ఉన్నటువంటి వాడు ఏం చేస్తాడు? నాకు పూజించి స్వామి నా ఈ బాధలు తొలగించు, లేకపోతే నీ కొండ కొత్త, నీ తలనీలాలు ఇస్తా, ఇట్లా ఆర్తో. జిజ్ఞాసు, జిజ్ఞాసు అంటే ఏంటి? ఆయన తెలుసుకోవాలనేటంటే ఆసక్తి. జిజ్ఞాసు అంటే ఆసక్తి అనమాట. తర్వాత అర్ధార్థి అంటే ఈ యొక్క డబ్బు కోసము, భౌతిక సంపదల కోసము పూజించేవాళ్ళు. నాకే నాకే ఇంత లాభం వస్తే ఈ సంవత్సరం నీకు టెన్ పర్సెంట్ ఇస్తా, ట్వంటీ పర్సెంట్ ఇస్తా, ఇది బేరాలు పెట్టేవాళ్ళు అనమాట. అర్ధార్థి అంటారు. తర్వాత జ్ఞానీచ భరతర్షభ అంటే జ్ఞాని అంటే ఆయన యొక్క పూర్తిగా తత్వాన్ని తెలిసిపోయి ఆయనలో కలిసిపోయినటువంటి జ్ఞానీ తాత్మైవ మే మతం అంటారు తొమ్మిదో అధ్యాయంలో అక్కడ. అంటే జ్ఞాని అనగా నేనే అని చెప్తారనమాట. ఎందుకంటే ఆయన కంప్లీట్గా ఆయన యొక్క మనో ఆయనలో ఉన్నటువంటి అహంకార మమకారాదులు, తర్వాత త్రిగుణాలు, ఈ యొక్క అరిషడ్ వర్గాలు ఇవన్నీ రహితం చేసుకున్న తర్వాత ఏ చైతన్యమైతే ఉన్నదో శుద్ధ చైతన్యము, సుందర చైతన్యము, అదే నేనటువంటి తెలుసుకున్నటువంటి వాడు జ్ఞాని అంటే. అందుకే జ్ఞాని తాత్మయో మే మతం అంటారు భగవంతుడు. అంటే జ్ఞానికి నాకు తేడా లేదు. ఎందుకంటే అసలు తేడా ఎక్కడు ఎక్కడుందంటే మనము నేను ఈ శరీరము లేకపోతే ఈ మనసు, ఈ బుద్ధి, ఇంద్రియాలు అనుకోవడం వల్లనే మనకి ఆయనకి తేడా ఉంది అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ మనోబుద్ధులు నేను కాదు, ఈ దేహము నేను కాదు, నాహం దేహో ఇంద్రియాణి అంతరంగ నాహంకార ప్రాణవర్గో న బుద్ధి దారాపత్యక్షేత్ర యుక్తాది దూర సాక్షి నిత్య ప్రత్యగాత్మ శివోహం అని చెప్తారన్నమాట. అంటే నాహం దేహో, ఈ దేహము నేను కాదు, ఇంద్రియాణి అంతరంగ అంటే ఈ దశేంద్రియాలు ఉంటాయి కదా, ఐదు ప్రాణేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. కర్మేంద్రియాలు అంటే ఏంటి? వాక్ పాణి పాద పాయు ఉపస్థ అంటారు అనమాట. అంటే ఈ వాక్కు, పాణి అంటే చెయ్యి, పాద కాళ్ళు, పాయు ఉపస్థ అంటే మూత్రమల విసర్జన అవయవాలు. తర్వాత పంచ జ్ఞానేంద్రియాలు అంటే ఏంటి? తచ్చక్షుశ్రుతి జిహ్వాగ్రాణి అంటారు అనమాట. త్వక్ అంటే చర్మము, అంటే ఈ స్పర్శ తెలుసుకునే చర్మం. శృతి అంటే చెవి, శబ్దాన్ని గ్రహించేది. త్వక్ చక్షు, తక్ చక్షు అంటే కన్ను, అంటే ఈ రూపాన్ని చూసే కన్ను. శృతి అంటే చెవి, జిహ్వ అంటే ఈ రుచులు చూసి తెలుసుకునేటువంటి నాలుక, గ్రాణము అంటే ముక్కు, స్మెల్ వాసన తెలుసుకునేటువంటి ఈ గంధము అంటారు కదా, శబ్దస్పర్శ రూప రసగంధములు అంటాం కదా. ఈ యొక్క పంచేంద్రియాలతోటే మనం ఈ యొక్క ఈ ప్రపంచాన్నంతా కూడా మనం తెలుసుకోగలుగుతున్నాం అనమాట. కన్నుతో రూపాలను చూస్తూ, చెవితో శబ్దాలను వింటూ, నాలుకతో టేస్టులు చూస్తూ, చర్మంతో ఈ యొక్క స్పర్శ సుఖాన్ని అనుభవిస్తూ, ఈ విధంగా శబ్దస్పర్శ రూప రస గంధము ఈ యొక్క ముక్కుతో వాసనలు చూస్తూ ఈ విధంగా తెలుసుకుంటున్నాం అనమాట. కాబట్టి ఇవన్నీ నేను కాదు. నాహం దేహో ఇంద్రియాణి అంతరంగ అంటే అంత అంతఃకరణం అంటే ఏంటి? ఈ మనస్సు, ఈ బుద్ధి, ఈ చిత్తము, ఈ అహంకారము నేను కాదు. ఇవన్నీ కూడా ఒక్కొక్క ఫంక్షన్ చేయడానికి ఒక్కో అవయవం ఉందన్నమాట. దాన్ని ఏమంటారు? మనస్సు అనుకో, మనస్సు ఉందనుకో, సంకల్ప వికల్పాత్మకం మనః అంటాడు అనమాట. అంటే ఈ సంకల్పాలు చేసేదే మనస్సు అనమాట. తర్వాత బుద్ధి అంటే నిర్ణయించ నిర్ణయం చేసేటువంటి శక్తినే బుద్ధి అంటారు అనమాట. ఇప్పుడు మనకి ఇప్పుడు గేదెలు ఉన్నాయనుకోండి, గేదెలు తోలుకొని పోతాడు అనుకోండి ఒక వ్యక్తి, ఆకలైందనుకోండి, పక్కన పొలం ఉంది కనపడుతుంది అనుకోండి, ఏం చేస్తుంది అది? మూతి పెట్టేస్తుంది. అంతేగాని దానికి అది మన యజమానిదా బయట వాళ్ళదా తెలియదు దానికి. ఇప్పుడు మనం ఉన్నాం అనుకో, మనం ఎక్కడికో పనికి పోయో ఏదో బజారుకి పనికి పోయి పని చేసుకొని వస్తున్నాం, ఆకలి అవుతుంది. మొదలుగా ఏదైనా మొక్కజొన్న కంకుల బండో లేకపోతే అరటి పండ్ల బండో కనపడది. మరి ఆ గేదెలాగా మనం టక్కుమని చేయి పెట్టి తీసుకుంటామా? తీసుకోము. ఏం చేస్తాం దాన్ని? ఎంత అని అడుగుతాం. ఆ ఇరవయో పదో పదిహేనో వాడికి ఇచ్చి ఆ కంకి తీసుకుంటాం. లేకపోతే ఆ డజన్ ఇంత అరవయో డెబ్బయో అరటి పండు అన్నాడు అనుకో, ఓ అర డజనో నాలుగో రెండో తీసుకొని ఆ డబ్బులు పే చేసి తీసుకుంటాం. అంటే అక్కడ దానికి వస్తు దృష్టే ఉంది, అది కనపడేది తినేది, ముడ్డు పెట్టింది తినేసింది. కానీ మనం ఏం చేస్తున్నాం? అది డబ్బులు ఇచ్చి తినాలి అని మన బుద్ధి చెప్తుంది అనమాట. మనకి బుద్ధి ఉంది, ఆ జంతువుకి లేదనమాట. అందుకే ఎవరైనా తప్పు పని చేస్తే ఏమంటాడు? అన్న నీకేమైనా అసలు బుద్ధి ఉందా అని అడుగుతాం. ఎందుకని అడుగుతాం అంటే వాటికి లేదు, పశువుకి లేదు, నీకుంది బుద్ధి. కాబట్టి నీ డిటర్మినేషన్ పవర్ అంటారు, డిటర్మినేటివ్ ఫ్యాకల్టీ అంటారు అనమాట బుద్ధి అంటే. తర్వాత చిత్తము. చిత్తము అని అంటే ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చేసేటువంటి ప్రతి పని కూడా స్టోరేజ్ చేసేటువంటి అదొక చిప్ లాంటిది అనమాట. ఆ చిప్లో అన్నీ స్టోరేజ్ అయ్యి ఉంటాయి అన్నమాట. మనం ఉత్తికి కూర్చున్నా కానీ అవి గుర్తుకొస్తా ఉంటాయి అన్నమాట. అది. తర్వాత అహంకారము అంటారు అనమాట. అహంకారం అంటే ఏంటంటే ఇప్పుడు ఈ దేహమే నేను అంటే ఒక పరిధిని సృష్టించుకొని ఇది దీని మటుకే ఇంతే నేను అనేటువంటి ఏదైతే భావిస్తుందో దాన్ని అహంకారము అంటారనమాట. కాబట్టి ఇది కూడా నేను కాదు. నాహం దేహో ఇంద్రియాణి అంతరంగ నాహం నా నాహంకార అంటే ఈ మనోబుద్ధి చిత్త అహంకారాలు నేను కాదు. ప్రాణవర్గో న బుద్ధి. ప్రాణవర్గం అంటే ఏంటి? పంచప్రాణాలు అంటాం కదా. పంచప్రాణాలు అంటే ఏంటి? ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన. ఈ ఐదుని పంచప్రాణాలు అంటారు అన్నమాట, పంచవాయువులు అంటారు అనమాట. ప్రాణం అంటే ఏంటి? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకునేటువంటి దాన్ని ప్రాణము అంటారు అనమాట. ఉచ్ఛ్వాసము అంటే ప్రాణాన్ని తీసుకునేదాన్ని ఉచ్ఛ్వాసము అంటారు అనమాట.
తీసుకోవాలి.
నిశ్వాసము అంటే ఏంటి? వదిలేటువంటి దాన్ని. తర్వాత ఈ యొక్క మన యొక్క కింద పార్ట్లో అది మన వెన్నెముక చివరి భాగంలో ఏముంటుంది, దాని ప్లేస్ అక్కడ ఉంటుంది అనమాట. నిశ్వాసము. మనం మలమూత్ర విసర్జన చేస్తున్నాం అంటే ఎలా చేస్తున్నాం? ఆ వాయువు కిందకి నెడుతుంది కాబట్టే మనకి మలమూత్ర విసర్జన జరుగుతుందన్నమాట. మనకి అదే చెప్తాడు అనమాట. హృది ప్రాణస్థితో నిత్యం అపానే గుదమండలే అంటాడు. అంటే హృదయంలో ప్రాణం ఉంటుంది.
ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటా ఉంటుంది అనమాట, ఉచ్ఛ్వాసం తీసుకుంటా ఉంటుంది. అపానే గుదమండలే అంటే మన యొక్క వెన్నెముక చివరి భాగం. సమానో నాభిదేశుతు, సమాన వాయువు ఎక్కడ ఉంటుంది? నాభి అంటే బొడ్డు దగ్గర ఉంటుంది అనమాట. ఉదాన కంఠ మధ్యగ అంటే ఉదాన వాయువు ఈ కంఠం దగ్గర ఉంటుంది అనమాట. అందుకే నేను ఉచ్చరించగలుగుతున్నా, ఇప్పుడు మీకు చెప్పగలుగుతున్నా అంటే ఆ ఉదాన వాయువు ఉండబట్టే నేను చెప్పగలుగుతున్నా. ఉదానో కంఠ ఉది ప్రాణస్థితో నిత్యం అపానే గుదమండలే సమానో నాభిదేశు ఉదాన కంఠ మధ్యగ వ్యాన సర్వశరీరేతు అంటే సర్వశరీరం మొత్తం మొత్తం శరీరం మొత్తం కూడా వ్యాపించి ఉన్నటువంటి వాయువుని ఏమంటారంటే వ్యానము అంటారనమాట. అది ఉండబట్టే మనకి ఇప్పుడు మన చేతి మీద దోమ వాలిందనుకోండి, మీకు తెలుస్తుంది ఇలా అంటున్నాం, ఆ వాలంగానే ఏమంటాం, ఇలా అంటామా అనమా?
అంటాం.
కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వాయువు, ఈ పంచవాయువులు కూడా నేను కాదు. నాహం దేహో ఇంద్రియాణి అంతరంగ నాహంకార ప్రాణవర్గో న బుద్ధి దారాపత్యక్షేత్ర విత్తాది దూర అంటే ఈ యొక్క భార్య, పిల్లలు, ఈ డబ్బు, ఈ భూములు, ఈ బంగారము ఇవన్నీ కూడా నేను కాదు. నాకంటే ఇది నాది అనేటువంటిది ఏదుందో, నాది అని నువ్వు అన్నావంటే అది నీకంటే వేరే. నాది అనేది సబ్జెక్టు, నాది అనేది ఆబ్జెక్ట్, నువ్వు సబ్జెక్టు. కాబట్టి నాది అనేది ఏది నువ్వు కాదు. ఈ దేహం నాది అంటున్నావు కదా, ఈ దేహం ఎవరు? ఇప్పుడు మీ షర్ట్ అదేంది, ఆ షర్ట్ ఎవరిదండి చెప్పండి?
నేను చేసుకున్న నాది అంటాం, అంతే.
నాది అంటాం అంతే కదా. మరి ఆ చెయ్యి ఎవరిది?
ఇది నాది అంటాం.
నాది అంటాం. శరీరం ఎవరిది?
శరీరం కూడా నాదే అంటాం.
నాది అంటాం. మరి ఇంతకు మీరెవరు మరి?
నేనెవరో తెలుసుకోవాలి.
అదే తెలుసుకోవడం, మరి అదే బ్రహ్మ విద్య అనమాట. నాహం దేహో ఇంద్రియాణి అంతరంగ నాహంకార ప్రాణవర్గో నబుద్ధి దార పత్య క్షేత్ర విత్తాది. విత్తం అంటే డబ్బు, దార అంటే భార్య పిల్లలు, దార పత్య క్షేత్ర అంటే భూములు ప్లాట్లు, విత్తాది దూర డబ్బు బంగారం ఇవంతా కూడా వీటన్నిటికీ అతీతంగా ఏదైతుందో అదే నేను అని మన శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. అది విచారణ చేసి తెలుసుకోవాలన్నమాట. మనకి ఏమంటారు, నాలుగు వేదాల్లో నాలుగు మహావాక్యాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అదే చెప్తారనమాట. ముందు గురువు ఏం చేస్తాడంటే ఆ మహావాక్యము చెప్తాడనమాట. ముందు తత్వమసి అంటారనమాట. తత్ అంటే అది, అది అంటే భగవంతుడు, త్వం అంటే నీవు, అసి అంటే అయి ఉన్నావు అని చెప్తాడనమాట. నువ్వు అదే అయి ఉన్నావు అని అనేది శ్రవణం చేయాలి. ఫస్ట్ దీన్ని శ్రవణము అంటారనమాట. తర్వాత మననం చేస్తారనమాట. ఏమని? అయం ఆత్మ బ్రహ్మ అంటే ఇందులో ఉన్నటువంటి ఏ ఆత్మ అయితే ఉందో అది ఈ సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి బ్రహ్మము. బ్రహ్మం అంటే ఏంటంటే బృహత్ అంటారు అనమాట. బృహత్ అంటే వ్యాపకము, సర్వత్రా వ్యాపించి ఉన్నది. దాన్నే Bhagavatamlo చెప్తాడుగా, హిరణ్యకశిపుడు నీ నారాయణుడు ఎక్కడున్నాడు రా అంటే ఏం చెప్తాడు? ఇందుగలడు అందులేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతక చూసిన అందందే గలడు దానవాగ్ని అంటాడు. అంటే దీనికి ఈ బ్రహ్మము అనే దానికే దానికి అక్కడ సమాధానం అన్నట్టు వ్యాఖ్యానం. అందుకే ఈ యొక్క మన బ్రహ్మసూత్రాలు, బ్రహ్మసూత్రాలకి వ్యాఖ్యానమే Bhagavatam అని చెప్తారనమాట. కాబట్టి అందుకే ఇప్పుడు అది ఇంకో మా ఇంకోటి కూడా చెప్తారు ఇంకో భాగ భాగవతంలో, హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అంటారనమాట. హరిమయము విశ్వమంత, ఈ విశ్వం అంతా కూడా హరిమయమే, భగవన్మయమే. హరి విశ్వమయుండు, హరే విశ్వమయుడు. హరిమయము కాని ద్రవ్యము అంటే హరిమయము కానిటువంటి ఏ యొక్క ఫిజికల్ సబ్స్టెన్స్ కూడా ఏదీ లేదనమాట. అంతా హరి భగవన్మయమే అనమాట. పరమాణువు లేదు విశ్వపావనం అంటే ఎనీ సింగిల్ యాటమ్ అంటే ప్రతి అణువులో సింగిల్ యాటంలో కూడా ఆ భగవత్ చైతన్యం అనేటువంటిది నిండి నిబిడీకృతమై ఉన్నది అదనమాట. అయం ఆత్మ బ్రహ్మ, ఈ ఆత్మ అంటే ఇందులో అన్ని ప్రతి అణువులో ఉన్నది, మరి నీ శరీరంలో కూడా ఉన్నది కదా. కాబట్టి అయం ఆత్మ బ్రహ్మ, ఈ ఆత్మే ఆ బ్రహ్మము అంతటా వ్యాపి. బ్రహ్మము, భగవంతుడు, ఆత్మ ఇవన్నీ పర్యాయ పదాలు అన్నమాట. తర్వాత తత్వం అయం అహం బ్రహ్మస్మి అంటే ఇది ఫస్ట్ శ్రవణం పూర్వక వాక్యము శ్రవణం చేయాలి గురువు దగ్గర. తర్వాత మనన వాక్యము, అది మననం చేయాలి అయమాత్మ బ్రహ్మ అనేది. తర్వాత అహం బ్రహ్మస్మి అనేటటువంటిది నిధిధ్యాసనము అంటారు అనమాట. నిధిధ్యాసనం అంటే ఒక నిధి మీద ధ్యాస ఎలా ఉంటుంది? ఇప్పుడంటే బ్యాంకులు లాకర్లు ఇవి వచ్చినాయి. ఒకప్పుడు వెనకటి ఏంటో తెలుసా, ఒక రా రోలు ఉంటుంది కదా, రోలు కిందనో లేకపోతే మన దొడ్లో కుడి తొట్టో ఏదో ఉంటుంది కదా దాని కిందనో. ఇప్పుడు ఇప్పుడంటే నోట్లు కాగితాలు వచ్చినాయి. అప్పుడు ఏంది వెండి బంగారాన్ని ఉండే అనమాట.
నాణ్యాలు
ఆ నాణ్యాలు, దాన్ని ఏమంటారు, కుండ, మట్టి కుండ అంటారు కదా, దాంట్లో అందులో వేసి దాన్ని కట్టేసి అందులో భూమిలో పెట్టేవాళ్ళు అనమాట.
ఇత్తడి రాగి
ఇప్పుడు నిద్రపోయేటప్పుడు వాడు ఏం చేస్తాడు, మేలుకున్న నిద్రలోకి తీసుకుపోయినాక చేసేది ఏం లేదు. నిద్ర వచ్చేదాకా ఎక్కడుంటుంది వాడి ధ్యాస? మన దొంగలొత్తరం ఏదొత్తరం ఎవడైనా అడికిడైతే వాడి ధ్యాస అంతా ఎక్కడుంటుంది?
వాడి
ఆ నిధి మీద ఉంటుంది అనమాట.
అదే అక్కడనే.
కాబట్టి నిధిధ్యాస అంటే ఇప్పుడు నీ గురువు చెప్పాడుగా ఏది, తత్వమసి అయమాత్మ బ్రహ్మ, అతర అహం బ్రహ్మస్మి అంటే నీవే బ్రహ్మము అనే దాని మీద ఆ నిధి మీద ధ్యాస ఉండాలన్నమాట. నేనే బ్రహ్మ అనే దాని ధ్యాస ఉండాలన్నమాట. తర్వాత నాలుగో వాక్యము ప్రజ్ఞానం బ్రహ్మ అంటాడు అనమాట. ఆ ప్రజ్ఞయే బ్రహ్మ. ఆ విధంగా కొన్ని సంవత్సరాలు నిధి మీద అట్లా ధ్యాస పెట్టిన తర్వాత నువ్వు ఆ ప్రజ్ఞ ఇక నీకు అదే ప్రజ్ఞలో ఉంటావు అనమాట. ఏ ప్రజ్ఞ? నేను బ్రహ్మము అనే ప్రజ్ఞలోనే ఉంటావు అనమాట. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే అదనమాట.
ఆ విధంగా మనం ప్రజ్ఞ అంటే కాన్షియస్నెస్ అంటాం కదా, మనలో ఉన్నటువంటి ఆ చైతన్యము, ఆ consciousness, that is God's God's existence.
ప్రజ్ఞ అంటే
అది అది ఆ ఎగ్జిస్టెన్స్ అనేటువంటిది అన్నిట్లో ఉందన్నమాట.
అన్నిట్లో ఉందాం.
అది లేకపోతే ఇప్పుడు ఇది శివం, ఇప్పుడు శవం పోతే శివం పోతే శవం అంటారు కదా, ఇందులోంచి అది పోతే ఏమైంది?
అవును.
ఇది ఈ శరీరం.
జీవు జీవుడు పోతే జీవుడు పోతే శవం అన్నట్టే అన్నమాట.
మరి శివం శివం పోతే శవం అంటారు అనమాట.
శవం పోతే శవం అన్నట్టే అన్నమాట.
ఇప్పుడు శవంతోనే ఉంటాం కదా మనం.
ఆ ఎగ్జిస్టెన్స్ మరి అదే అనమాట. ఇప్పుడేమో దీని అంతటి ఇది నడుస్తుంది, అది ఉంటే అది కొద్దిగా పక్కకు పోయింది అనుకో, నలుగురు మోయాలి దీన్ని అనమాట.
నలుగురు
కాబట్టి అదే అనమాట, కదల్లేం మెదల్లేం అదనమాట అదనమాట.
కదలి మెదలి కదలి మెదలి.
కాబట్టి మనము మానవ జన్మ ఎత్తిన తర్వాత మనము ఈ విధి ఈ విధి తెలుసుకోపోతే, ఎందుకంటే మనకి శాస్త్రం ఏం చెప్పుద్దంటే ఆహార నిద్ర భయమైదునాని సామాన్యమేతత్ పశుభిర్నరాణం జ్ఞానం నరాణం అధికో విశేషో జ్ఞానహీన పశువి సమాన అని చెప్తున్నాడు అనమాట. ఈ మనం ఆహారం కానీ నిద్ర కానీ భయము మైథునము అంటే సంతానోత్పత్తి, ఇవన్నీ మనకి పశువులకి సమానంగా ఉన్నాయని చెబుతాడు అనమాట. ఆహార, నిద్ర, భయము, మైథునం అంటే ఈ యొక్క మన సెక్సువల్ ప్లెజర్స్ తీర్చుకోవడం, ఇవన్నీ కూడా పశువులకు ఉన్నాయి. ఎందుకంటే ఇంత సృష్టి ఉందంటేనే ఆ సృష్టి, ఆ కర్మ అనేది ఉంది కాబట్టే ఈ సృష్టి ఇలా వృద్ధి చెందుతుంది, లేకపోతే సృష్టే లేదు. అది తప్పు అని కాదు. అందుకే ధర్మావిరుద్ధ భూతేషు కామోస్మి భరతర్షభ అంటాడు అనమాట మనకి పదో అధ్యాయంలో విభూతి యోగంలో. కాబట్టి ధర్మ విరుద్ధము కాని కామమును నేనే అని చెప్తున్నాడు అనమాట. కామం అనేటువంటిది పశువులకి, పక్షులకి, అందరికీ, జీవులకి కూడా ఉందన్నమాట. కాబట్టి ధర్మ విరుద్ధము కాని కామము నేనే అని చెప్తున్నాడు. కాబట్టి మనం సృష్టి ఇలా వర్ధిల్లుతుంది, పచ్చగా ఉంది అని అంటేనే ఆ యొక్క కామం వల్లనే జరుగుతుంది అనమాట. కాబట్టి అది ఇప్పుడు ఏదో అంటారు కదా, దాన్ని ఒక వ్యక్తి, ఒక పురుషుడు ఒక స్త్రీని ఒక చట్టబద్ధంగా, ఒక ధర్మబద్ధంగా వివాహం చేసుకొని సంతానోత్పత్తి చేయడం అనేటువంటిది అదేం పాపము కాదు, అదేమి ఘోరము కాదు. కాబట్టి అది అలాంటి ఇది అంటారు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, ఆహార నిద్ర భయమైదునా అని సామాన్యమైతత్ పశువిన్నరాన జ్ఞానం నరాణం అధికో విశేషో. నరుడికి జ్ఞానం అనేటువంటిదే విశేషంగా ఉన్నది. జ్ఞానహీన పశువి సమాన అంటాడు అనమాట. జ్ఞానం లేనటువంటి వాడు పశువుతో సమానము అంటాడు అనమాట. అంటే ఇప్పుడు మనకేమో రెండు కాళ్ళు ఉన్నాయి, కాకపోతే దానికి నాలుగు కాళ్ళు ఉన్నాయి అంతే అనమాట. దాన్ని చతుష్పాద పశువు అంటారు అనమాట. వీడినేమో ద్విపాద పశువు అంటాడు అనమాట. Bhagavatam లో కూడా పోతన గారు ఏమంటాడు, భక్తి లేనటువంటి వాడిని పాదయుగముతోడి పశువుగాక అంటారనమాట. కాబట్టి మనము మానవ జన్మ ఎత్తిన తర్వాత ఈ యొక్క మనలో ఉన్నటువంటి ఆ భగవతత్వాన్ని, ఆ భగవత్ చైతన్యాన్ని అది తెలుసుకొని మనము తరించడమే కాకుండా ఎంతోమందికి మనకి తైత్తరీయోపనిషత్తులో కూడా చెప్తుంది అనమాట. దాన్ని ఏమంటారు, ఎప్పుడు కూడా ఈ యొక్క ఈ ప్రవచనము, తర్వాత ఈ యొక్క జ్ఞానము, తపస్సు, తర్వాత ఋతం భూయాత్ సత్యం భూయాత్ ప్రియం బ్రూయాత్ ఇదంతా చెప్తా ఉంటాడు అనమాట. తర్వాత ఈ యొక్క ఈ సత్సంగులో చెప్తూ ఈ యొక్క ప్రతి సంవత్సరం కొంతమంది కొంతమందికి ఎప్పుడు చెప్తూనే ఉండాలట. ఇప్పుడు ఈ బ్రహ్మ విద్య అనేటువంటిది ఇప్పటిదాకా ఎలా ఉందనంటే ఆ సనా సనాతన కాలం నుంచి కూడా, ఎప్పటి నుంచో కూడా పురాతన సనాతన కాలం అప్పటి నుంచి కూడా గురు శిష్య పరంపరగా వస్తూ ఉందన్నమాట. అలా రాబట్టే ఇప్పటిదాకా ఇది బతికి ఉందన్నమాట. కాబట్టి నువ్వు ఎప్పుడు ఇది ఈ విధంగా ప్రవహిస్తూనే ఉండాలి భూమి మీద.
నెమరు వేస్తూనే ఉండాలి ఎప్పుడు.
ఆ బ్ర ఈ బ్రహ్మ విద్య అనేటువంటిది ఈ విధంగా ప్రవహ ఏదో నదిలో నీళ్లు ప్రవహిస్తున్నట్టు ఎప్పుడు ప్రవహిస్తూనే ఉండాలి. ఎంతమంది వచ్చినా చెప్పుకోవాలి, నలుగురు వచ్చినా చెప్పుకోవాలి, పది మంది వచ్చినా చెప్పుకోవాలి, ఐదుగురు వచ్చినా చెప్పుకోవాలి. ఈ విధంగా చేయటం వల్లనే మీకు జ్ఞానం కూడా వృద్ధి చెందుద్ది అంటారు అనమాట. అందుకే దాన్ని ఏమంటారు, ఈ యొక్క ఉపాధ్యాయుడు అంటారు కదా, ఉప అధ్యాయం, ఉప అంటే అధ్యాయం అంటే మీతో పాటు శిష్యుడితో పాటు గురువు కూడా అధ్యయనం చేసేటువంటి వాడు అనమాట.
విద్యార్థులు
ఉపాధ్యాయుడు అంటే అదనమాట.
శిష్యుడు కూడా ఆనందం పొందుతాడు, గురువు కూడా ఆనందం పొందుతాడు, ఇద్దరికి ఆనందం.
అంతేగా మరి ఇద్దరికి అది ఇద్దరికి ఆనందం ఉంటుందన్నమాట. దానివల్ల చెప్పడం వల్ల వీడికి, వినడం వల్ల వాళ్ళకి ఇద్దరిలో కూడా ఆ తత్వం మేలుకుంటుంది. ఆనందం అంటే ఏంటి? ఆ సచ్చిదానంద స్వరూపుడైన భగవంతుడు ఇతనిలో ఎదురుంగున్న శిష్యుల్లో. అందుకే ఒకటే ఉన్నది, భావాద్వైతం సదా కుర్యాత్ క్రియాద్వైతం న కర్హి చేత్ అద్వైతం త్రిశ్లోకేషు గురుణా సహా అంటాడు అనమాట. అంటే నీలో ఆయనలో ఒకటే ఉన్నది కాబట్టి అదే నీవు అనేటువంటిది ఇద్దరు తెలుసుకుంటారు కాబట్టి. అయితే తెలుసుకున్నా కానీ గురువు దగ్గర ఇంక నేను నువ్వు ఒకటి అనకూడదట. భావాద్వైతం సదా కుర్యాత్, భావంలో ఉండాల. క్రియాద్వైతం నకర్హి చేత అంటాడు. అంటే మనం చేసే పనులలో క్రియలో గురువుగారు గురువుగారే, మనం పోవాలి, పోగానే నమస్కారం చేసుకోవాలి, ఆశీర్వచనం తీసుకోవాలి, అది ఉండాలన్నమాట. భావాద్వైతం సదా కుర్యాత్ క్రియాద్వైతం నకరి అద్వైతం త్రిశిలే త్రిశులోకేషు నాద్వైతం గురునా సహా అంటాడు అన్నమాట. అందుకే గురువు దగ్గర అద్వైతం పనికిరాదు అని చెప్తారు అనమాట. కాబట్టి ఆ విధంగా ఆ అంతటా ఉన్నటువంటి తత్వాన్ని ఈ యొక్క మనలో ఉన్నటువంటి వివేకానంద కూడా చెప్తున్నాడు, every one has that divinity అంటారు. ఆ దివ్యత్వం అందరిలో ఉన్నది అంటే ఆ దివ్యత్వాన్ని వెలుగులోకి తీసుకొచ్చుకోవడం అంటే ఈ యొక్క భూమిలో దాన్ని ఏమంటారు, ఈ స్టోన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు వజ్రాలు ఇవన్నీ ఎక్కడుంటాయి? భూమిలోనే ఉంటాయి. మరి ఆ రాజస్థాన్ వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఇక్కడ వీళ్ళు కమ్ వాళ్ళకి అమ్మితే వాళ్ళు దాన్ని గ్రైండింగ్ చేసి బయటికి తీసుకొచ్చి దాన్ని ఎంతో మనం ఏదో కేజీకి ఏదో ఎంత అంత వాళ్ళు ఇచ్చి ఐదు వందలు రెండు వందలు మూడు వందలు ఇచ్చి తీసుకెళ్ళి దాన్ని గ్రైండింగ్ చేసి అన్ని ఒక్కొక్క దాన్ని అంతా వేలల్లో అమ్ముతారనమాట, లక్షల్లో అమ్ముతారనమాట. కాబట్టి ఆ విధంగా ఆ ఆ డివినిటీని బయటికి తీసుకొచ్చుకున్నటువంటి వాళ్ళే మహాత్ములు అనమాట. వాళ్ళల్లో ఉన్న దివ్యత్వాన్ని మేలుకొల్పగలిగినటువంటి వాళ్ళే మహాత్ములు అన్నమాట. కాబట్టి ఆ విధంగా మనలో ఉన్నటువంటి ఆ దివ్యాత్మాన్ని మేలుకొల్పి అది మనమే తరించడం కాకుండా ఎంతోమందికి మార్గదర్శనం చేసినప్పుడే మన జన్మ ధన్యమవుతుంది అని చెప్తున్నారు అన్నమాట.
ధన్యవాదాలు.
స్వస్తి.